రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా కల్లూరులో MSP ఎమ్మార్పీఎస్ నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, హక్కులను నెరవేరిద్దాం ఎమ్మార్పీఎస్ నాయకులు పాముల కుమార్ తెలిపారు.
గారికి జోహార్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్, జోహార్. భారత రాజ్యాంగ దినోత్సవానికి, భారత రాజ్యాంగ దినోత్సవానికి, భారత దినోత్సవానికి జోహార్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. ఆర్నిశలుగా కష్టపడి తలా తోక ఉన్న ప్రాణికి భారత రాజ్యాంగ దినోత్సవం ఈరోజు జరుపుకుంటున్నాము. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రజలకు ఓటకు కల్పిస్తూ, అలాగే స్త్రీలకు 33% రిజర్వేషన్ కల్పిస్తూ, ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్లను కూడా అమలుపరుస్తూ ఈ యొక్క రాజ్యాంగానికి రూపురేఖలు అందించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరి భూమి పైన తల ఉన్న ప్రతి ఒక్కరూ ఆయనను శిరసు వచ్చి ఆయన రాజ్యాంగ దినోత్సవాన్ని వేడుకలు జరుపుకోవాలని చెప్పి కోరుతున్నాం. మరియు 76 సంవత్సరాలైన భారత రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్నామే కానీ అక్కడక్కడ ఇంకా కుల వివక్షత, అంటరానితనం, దళితులపైన దాడులు నిరంతరం సాగుతూనే ఉన్నాయి. ఫోటోలకు పోజులు ఇచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆశయాలు మేము ముందుకు నడుపుకుంటామని చెప్పుకుంటున్న నాయకులు వెన్నుపోటు వస్తూనే ఉన్నారు. ఇంకా దళితుల పైన కానీ అంటరానితనం కానీ ఏదైనా మరి అవతల నిర్మూలించుకుంటూ పోవాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగమే అని చెప్పి మనం అనుకుంటున్నాం. ఈ కోణంలోనే ప్రతి ఒక్కరూ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించే మాట్లాడుకొని మనం ఎంతో విద్యావంతులైనా, చదువుకున్నాం, జ్ఞానం తెచ్చుకున్నాం. కానీ ఎవరిపైన విషయం చల్లాలంటే నిమిషం కూడా పట్టరు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అర్థం చేసుకునే కొన్ని ఏళ్ళున్నా కూడా అర్థం కానట్టు జీవిస్తున్నాం లోకంలో. ప్రాణి లేకుండా ఆయన అమరుడైన జోహార్ అనిపించుకునే స్థాయిలో ఆయన కూడా ప్రాణాలుండి కూడా ఈ భూమి పైన ఉండి కూడా ఆయన ఆశయాలను ముందుకు తీసుకునే పరిస్థితి మనం ఉన్నాం. ఎక్కడ లోపం కనిపిస్తుందంటే భారత రాజ్యాంగం కృషి వల్లనే ఎదిగిన నాయకులే ఎన్నుపోటు పరుస్తున్నారు అని చెప్పి నేను ఈరోజు మీకు తెలియపరుస్తాను. ఇప్పుడు కూడా అంటరానితనం మన బండ్ల గ్రామంలో అనంతపురం జిల్లాకు సంబంధించి ఎస్సీల పైన దాడి జరిగితే ఇంతవరకు కేసులు కట్టని పాపాన పోలేదు. ఎక్కడో మహారాష్ట్ర, కర్ణాటకలో జరిగితే గతంలో 98 మందిని యావజ్జీవ శిక్ష చేసిన మన భారత రాజ్యాంగం, మరి అది దృష్టికి కనబడదా? సరే, ఆ కోణంలో వాళ్ళ పైన విచారించుకొని చేపట్టుకొని మరి ఈ యొక్క కార్యక్రమాలను సిద్ధాంతంగా మేము తీసుకుంటామని చెప్పి పోలీసు వాళ్ళు ఛాలెంజ్గా చెప్పడం లేదు. అదే కాకుండా ఇక్కడ కూడా మన టౌన్లో కూడా కొన్ని దాడులు జరిగినాయి మొన్న మొన్న.